మీరు ఇంట్లో క్యారమెల్ Popcorn ట్రై చేసినప్పుడు చేతికి అంటుకోవడం, స్టిక్కీగా ఉండడం అలా జరిగిందా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. అచ్చం బయట షాపులో దొరికే వాటిలాగానే చక్కగా క్రంచీగా క్రిస్పీగా ఈ క్యారమెల్ Popcorn మీరు ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు నేను చెప్పిన విధంగా చేసినట్లయితే. ఒకసారి తినేటప్పుడు సౌండ్ చూడండి. మరి మీరు చేసుకున్నప్పుడు కూడా ఇంతే క్రంచీగా రావాలంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూసి నేను ఏమేమి వేసానో అవి ఖచ్చితంగా వేయండి. అప్పుడు మీరు కూడా ఇంట్లోనే చాలా ఈజీగా ఇంత క్రంచీ Popcorn మీరు కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని మనం గాలిపోకుండా ఎయిర్ టైట్ బ్యాగ్లో కనుక స్టోర్ చేసుకుంటే రెండు మూడు వారాలు లేదంటే నెల రోజుల పాటు అయినా కూడా మనకి అంతే క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా క్యారమెల్ Popcorn ఎలా తయారు చేయాలో చూద్దాం. హలో అండి, welcome back to my channel Cook with Sravani. Caramel popcorn చేయడానికి ముందుగా మనం Popcorn రెగ్యులర్గా మనం సాల్ట్ Popcorn చేసుకుంటాం కదా, నార్మల్గా Popcorn చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మరి దానికోసం ఒక పెద్ద గిన్నెలో పావు కప్పు వరకు ఆయిల్ అంటే ఒక అరవై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో వన్ బై థర్డ్ కప్ అంటే పావు కప్పు కన్నా కూడా కొంచెం తక్కువగా Popcorn వేసుకోవాలి. ఇదే మెజర్మెంట్స్తో తీసుకోండి, అప్పుడు మనకి Popcorn చక్కగా పెద్దగా పాప్ అవుతాయి. సో ఈ విధంగా మనకి కొంచెం Popcorn అంతా చక్కగా వేగిన తర్వాత మూత పెట్టుకుని మనం నార్మల్గా రెగ్యులర్ Popcorn చేసుకుంటాం కదా, సో అచ్చం అదే విధంగా చేసుకోవాలి. కానీ దీనిలో ఎటువంటి సాల్ట్ కానీ పసుపు అలా వేసుకుంటాం కదా, అదేమీ వేసుకోకుండా ఇలా ప్లెయిన్గా చేసి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న కార్న్, మనం one by third cup corn తీసుకున్నాం కదా, సో అది మనకి దగ్గర దగ్గరగా ఒక పది కప్పుల వరకు Popcorn అనేది రెడీ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా Popcorn ప్లెయిన్గా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. Caramelpopcorn అంటే అందరూ దీనిలోనే షుగర్ వేసేసి చేస్తారు, అలా అయితే అసలు బాగోదు, మనకి చక్కగా రాదు. ఈ విధంగా మనం సపరేట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యారమెల్ చేసుకోవడానికి ఒక కప్పు బ్రౌన్ షుగర్ తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేదంటే కనుక ముందుగానే వైట్ షుగర్ని క్యారమెల్ చేసుకుని, అంటే వాటర్ వేయకుండా క్యారమలైజ్ చేసుకుని వేసుకోవాలి. సో బ్రౌన్ షుగర్ అయితే కనుక మనకి చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ అనేది వస్తుందన్నమాట ఈ Popcorn కి. అదేవిధంగా దీనిలో Corn Syrup వేసుకోవాలి. సో Corn Syrup అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. Corn Syrup లేకపోతే కనుక మనకి లిక్విడ్ గ్లూకోజ్ అని ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు షుగర్లో సగం కప్పు Corn Syrup వేసుకోవాలి. ఇది లింక్ కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. క్యారమెల్ Popcorn లో Corn Syrup వేయడం వల్ల మనకి చల్లారిన తర్వాత క్రిస్టలైజ్ అవ్వకుండా, షుగర్ వల్ల మనకి క్రిస్టలైజ్ అయిపోతుంది కదా, చల్లారిన తర్వాత గడ్డలాగా వచ్చేస్తుంది. అలా అవ్వకుండా ఈ Corn Syrup అనేది హెల్ప్ చేస్తుంది. ఇది మన రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్, ఖచ్చితంగా వేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక హనీ కూడా వేసుకోవచ్చు, కానీ హనీ వేస్తే టేస్ట్ అనేది ఖచ్చితంగా మారుతుంది, ఈ సేమ్ టేస్ట్ అయితే కనుక రాదు. సో ఖచ్చితంగా కార్న్ సిరప్తోనే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆప్షన్ Corn Syrup ఖచ్చితంగా, లేదంటే సెకండ్ ఆప్షన్ వచ్చేసి లిక్విడ్ గ్లూకోజ్, అది కూడా లేకపోతే హనీ. ఇప్పుడు దీనిలో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం నిదానంగా లో ఫ్లేమ్లో దీనిని ఉడికించుకోవాలి. ముందుగా ఈ షుగర్ మొత్తం బాగా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అనేవి దీనిలో యాడ్ చేద్దాం. సో చూసారు కదా, దీనిలో మనం వాటర్ వేయకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉంటే షుగర్ మనకి కార్న్ సిరప్లో నిదానంగా కరుగుతూ క్యారమలైజ్ అవుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేకపోతే కనుక ఫస్ట్ కార్న్ సిరప్ వేయకుండానే ప్యాన్లో వైట్ షుగర్ వేసేసుకుని అది మొత్తం చక్కగా వాటర్ వేయకుండా క్యారమలైజ్ చేసుకోవాలి. కాస్త కలర్ వచ్చిన తర్వాత కార్న్ సిరప్ అలాగే సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే కనుక మనకి బ్రౌన్ షుగర్ అనేది చక్కగా మెల్ట్ అవుతూ వస్తుంది. సో ఈ విధంగా మనకి షుగర్ మొత్తం కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక దీనిని ఇలా మిక్స్ చేస్తూ ఉండకూడదు. ఒకసారి షుగర్ మొత్తం కరిగి కొంచెం మనకి బబులింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకి బుడగల్లాగా వస్తున్నాయి కదా. ఒకసారి ఈ విధంగా బబులింగ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక రెండు మూడు నిమిషాలు దీనిని ఈ విధంగా వదిలేసేయాలి. అంటే ఇది మనం మిక్స్ చేయకుండా ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే ఇది నిదానంగా మనకి బబ్లింగ్ అనేది స్టార్ట్ అవుతూ మంచిగా క్యారమిలైజ్ అనేది అవుతుందన్నమాట. సో ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా లోలో ఉండాలి, లేదంటే కనుక మనకి క్యారమెల్ మాడిపోయే అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి చక్కగా కాస్త పెద్ద పెద్దగా బుడగలు అనేది స్టార్ట్ అయినాయి కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. Caramelpopcorn మనకి మంచిగా ఫ్లేవర్ రావడం కోసం దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. అప్పుడు మనకి Caramelpopcorn అనేది చక్కగా మంచిగా వెనీలా ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. సో వెనీలా ఎసెన్స్ లేదు నా దగ్గర, నా దగ్గర పౌడర్ ఉంటే అది వేస్తాను. అదేవిధంగా దీనిలో ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి క్యారమెల్ అనేది చక్కగా ఫామ్ లాగా తయారవుతుంది. సో చూసారు కదా, ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు అంటే ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుని, సోడా పౌడర్ కాదండి, బేకింగ్ సోడా వేసుకుని మనం కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండాలి. బేకింగ్ సోడా వేసిన తర్వాత కంటిన్యూగా ఇలా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి బేకింగ్ సోడా క్యారమలైజ్ అయిన షుగర్లో మంచిగా కలిసిపోయి ఇది మనకి ఒక ఫోమ్ లాగా తయారవుతుంది అనమాట. అంటే మంచిగా బుడగలు బుడగలుగా మంచిగా ఫోమ్ లాగా తయారవుతుంది అనమాట. సో చూడండి, మనం ఇలా మిక్స్ చేస్తూ ఉంటే కంటిన్యూగా ఒక నిమిషం తర్వాత మనకి చక్కగా ఫోమ్ లాగా తయారవుతుంది అనమాట. అదేవిధంగా దీనిలో ఒక మూడు స్పూన్ల వరకు బటర్ కూడా వేసుకోవాలి. నేను వీడియో చేయడం I mean shoot చేయడం మర్చిపోయాను. మీరు ఒక మూడు స్పూన్లు బటర్ కూడా వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకుని ఈ విధంగా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉంటే ఒక నిమిషం పాటు ఈ విధంగా మనకి షుగర్ అనేది ఇలా ఫోమ్ లాగా తయారవుతుంది. చూడండి, చక్కగా బుడగలు బుడగలుగా తయారైంది కదా. మనకి కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది మనకి రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ క్యారమెల్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా Popcorn, అది వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, అదే ప్యాన్లో నేను Popcorn వేసేసేసి కొంచెం ఈ Popcorn ని మనకి క్యారమెల్ ఎంత వీలైతే అంత పట్టించాలన్నమాట. కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే మనకి తెలుసు కదా Popcorn అనేది కొంచెం ఎక్కువగా స్పేస్ అనేది ఆక్యుపై చేస్తుంది అనమాట. సో క్వాంటిటీ తక్కువైనా కూడా మనకి ఎక్కువగా స్పేస్ ఆక్యుపై చేస్తుంది కాబట్టి కొంచెం కష్టంగా అవుతుంది మిక్స్ చేయడానికి. వీలైనంత వరకు మిక్స్ చేసేసేయండి ఈ ప్యాన్లోని. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం క్యారమెల్ అంతా పైకి తీసేస్తే మనకి కాస్త పడుతుందన్నమాట. సో వీలైనంత వరకు మిక్స్ చేసేసి ఆ తర్వాత దీనిని బేకింగ్ ట్రేలోకి చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు బేకింగ్ ట్రేలో వేస్తున్నాను అంటే ఇంకా ప్రాసెస్ ఉందన్నమాట, మనకి మొత్తం ఫినిష్ అవ్వలేదు. ఈ విధంగా క్యారమెల్ పట్టించిన Popcorn మనం బేకింగ్ ట్రేలో వేసుకుని దీనిని ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఎందుకు అంతసేపు అంటే కనుక చూడండి, ఇప్పుడు మనకి క్యారమెల్ అనేది సాఫ్ట్గానే ఉంది కదా. అంటే క్యారమెల్ మనం ఇలా పట్టుకున్నప్పుడు మన చేతికి అంటుతూ ఉంటుంది. సో అలా స్టిక్కీగా అవ్వకుండా చక్కగా డ్రై అవ్వాలంటే ఈ విధంగా మనం నిదానంగా బేక్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్యారమెల్తో పాటు Popcorn కూడా మరింత బేక్ అయ్యి మనకి చక్కగా క్రంచీగా తయారవుతాయి అన్నమాట.
ఈ విధంగా ప్రతి పది నిమిషాలకు ఒకసారి మనం ట్రేని అవెన్లోంచి బయటికి తీసి ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మనం బేక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొదటి ఒక ఇరవై నిమిషాల పాటు క్యారమెల్ అనేది వేడికి చక్కగా కరిగి ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటుంటే చక్కగా Popcorn అంతా కూడా మంచిగా కోట్ అవుతుందన్నమాట. ఆ తర్వాత మనకి క్యారమెల్ అనేది నిదానంగా గట్టిపడుతూ కొంచెం హార్డ్గా తయారవుతుంది. దీనిలో మనం Corn Syrup వేసుకున్నాం కాబట్టి మనకి Popcorn హార్డ్గా అయిన తర్వాత కూడా క్రిస్టలైజ్ అవ్వకుండా, అంటే మనకి చాలాసేపు అయినా ఒక రెండు రోజులైనా కూడా మనకి క్రిస్టలైజ్ అవ్వకుండా అలా స్మూత్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. మనం తినేటప్పుడు క్రంచీగా ఉన్నా కూడా క్రిస్టలైజ్ అనేది అవ్వదన్నమాట ఈ Corn Syrup వలన. ఇప్పుడు చూడడానికి దగ్గరగా ముద్దలాగా ఉన్నాయి కదా, ఒకదానికొకటి అంటుకుని ఇవి మనం బేక్ చేస్తూ ఉండగా గట్టి పడేటప్పుడు చక్కగా సపరేట్ అయిపోతాయి, విడివిడిగా అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఒక ముప్పై నిమిషాల తర్వాత మనకి క్యారమెల్ అనేది చక్కగా Popcorn మొత్తానికి కూడా బాగా కోట్ అయింది కదా, ఎక్కడ మనకి తెల్లగా లేకుండా. ఈ విధంగా చేస్తే ఒక్కొక్క Popcorn క్యాండీ లాగా తయారవుతుంది. ఈ విధంగా మనం లో ఫ్లేమ్లో కనుక మంచిగా బేక్ చేసుకుంటే ఎక్కడ మాడకుండా చక్కగా Caramelpopcorn అనేది మంచిగా రెడీ అవుతుంది. చూడండి ఎంత క్రంచీగా సౌండ్ వస్తుందో. అలా ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే మంచిగా మనకి చల్లారిపోతాయి. ఎక్కడన్నా కాస్త అంటుకుంటే కనుక మనకి చల్లారిన తర్వాత ఈ విధంగా మనం సపరేట్ చేసుకోవచ్చు. దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు, మనకి చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి మనకి ఎక్కడన్నా అంటుకుని ఉంటే కనుక. బయట మనం షాపుల్లో తినే Caramelpopcorn టేస్ట్ అవ్వాలంటే కనుక ఈ స్టెప్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి. అచ్చం టేస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అదే మనం ఇవి బయట కొనాలంటే చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇలా బేక్ చేసుకోవడం వల్ల క్యారమెల్ గట్టిపడడంతో పాటు మనకి Popcorn కూడా మంచి క్రంచీగా తయారవుతుంది. క్యారమెల్ చేసుకునేటప్పుడు మనం బటర్ కూడా వేసుకున్నాం కాబట్టి ఈ Caramelpopcorn తినేటప్పుడు చక్కగా ఆ బటర్ తాలూకా ఫ్లేవర్ కూడా మనకి తినేటప్పుడు వస్తుందన్నమాట. సో టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగుంది. మొన్న ఒక రోజున సినిమాకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ Caramelpopcorn తినడం జరిగింది. సో నాకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అదే టేస్ట్ నాకు ఇంకా మైండ్లో రన్ అవుతుందన్నమాట. సో అందుకని నేను కూడా ట్రై చేశాను. Same as it is taste అయితే కనుక నాకు ఇంట్లో వచ్చింది. తప్పకుండా మీరు కూడా సేమ్ స్టెప్స్ ఫాలో అయ్యి చేయండి. ఈ విధంగా చేసి పెట్టేసుకుని ఒక ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టేసుకుంటే రెండు మూడు వారాలైనా కూడా నిల్వ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బేక్ కూడా చేసుకున్నాం కాబట్టి మరింత క్రంచీగా ఉంటాయన్నమాట. మనం ఎక్కువ రోజులు కూడా నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈరోజు మన Caramelpopcornrecipe మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరితో షేర్ చేయండి. Thank you for watching and subscribe for more videos. Thank you.